రాజమే హత చేసింది విప్లవాల బిడ్డని, భువనగిరి ఆడబిడ్డని. నాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేస్తుందని ఒక విప్లవ భావజాలం ఉన్న ఆడబిడ్డని నాటి ప్రభుత్వం కాదల్చుకొని చంపబడిచ్చింది ఈ రాజ్యం.
అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క, నీ పాటకు ప్రణవిల్లెనే నింగిల ప్రతి చుక్క.
దానికి తోడు కొందరిని దుర్మార్గులని దగ్గర తీసుకొని పెంచి పోషించి ఆ మీదికి ఉసిగొల్పారు, చంపించారు నాటి ప్రభుత్వం.
ఆడులోకమిదిరా పదిహేడు ముక్కలై ప్రజల గుండెలో నిలిచిపోయే కదరా.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే ఇరవై ఆరున ఆమె విధులు ముగించుకొని సిండింగ్ నుంచి ఇంటికి తిరిగి వస్తున్న క్రమంలో పని ఉందని చెప్పి ఉద్యమం గురించి మాట్లాడాలని తీసుకెళ్లి అక్కడికక్కడనే పదిహేడు ముక్కలుగా హతమార్చింది నాటి ప్రభుత్వం, కొందరు దుర్మార్గులు.
పాయే ప్రజల గొంతుపై ప్రజాస్వామ్యమే చేయ తగున ఈ దాడే.
కానీ నేటి వరకు ఆమె త్యాగం మరవది భువనగిరి గడ్డ, తెలంగాణ రాష్ట్రం.
భువనగిరి సింధూరమని చెదిరిపోయిన మా చెల్లెవని, చెదిరిపోయిన మా చెల్లెవని.
మరొకసారి మా టాప్ నైన్ షో పక్షాన ఆ ఆడబిడ్డకు విప్లవ అగ్గికి విప్లవ అగ్గికి ఆ ఆడబిడ్డకు మరోసారి మేమందరం మా టాప్ నైన్ షో పక్షాన నివాళులర్పిస్తూ ఆమె త్యాగం ఎన్నటికి మరవది ఈ భువనగిరి గడ్డ.
అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క, నీ పాటకు ప్రణవిల్లెనే నింగిల ప్రతి చుక్క.